డెంగ్యూ జ్వరం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? డెంగ్యూ జ్వరంలో ప్లేట్లెట్స్ ఎక్కించుకోవాల్సిన అవసరం అందరికీ ఉంటుందా లేదా కొంతమందికి మాత్రమేనా డాక్టర్ గారు?
వైరల్ జ్వరాల్లో మాట్లాడుకుంటూ నెక్స్ట్ ఇంపార్టెంట్ వైరల్ జ్వరం ఏంటి అంటే మనందరికీ చాలా తెలిసినటువంటి, చాలా మనకి ఈ జ్వరం అంటే చాలా భయం వేస్తుంది, అటువంటి జ్వరం ఏంటి అంటే డెంగ్యూ జ్వరం. ఇంకా రానున్న కాలం ఏంటంటే వర్షాకాలం. మన ఎండాకాలం అయిపోయిన తర్వాత వర్షాకాలంలో అందరికీ పరిచయం అయ్యే జ్వరం డెంగ్యూ జ్వరం. డెంగ్యూ జ్వరానికి కారణం కూడా వైరస్ మాత్రమే. కానీ ఈ వైరస్ అనేది జనరల్లీ దోమల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ దోమల ద్వారా వ్యాప్తి ఎలా చెందుతుంది? ఈ డెంగ్యూ వైరస్ వచ్చే దోమ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే అది న్యాచురల్గా ఉండే వాటర్లో పెరగదు. ఇప్పుడు మన ఇంట్లో ఉండే కూలర్లు, మనం తాగేసి విడిచిపెట్టిన కొబ్బరి టెంకలు, లేకపోతే వాటర్ బాటిళ్లలో ఉండే నీళ్లలో పెరుగుతుంది. అండ్ ఈ దోమలు కూడా ఎక్కువగా మధ్యాహ్నం పూట కుడుతూ ఉంటాయి. సో డెంగ్యూ జ్వరం అంటే మనందరం ఎందుకు భయపడతాం? ప్లేట్లెట్ కణాలు తగ్గిపోతాయి అనే భయంతో చాలా భయపడుతూ ఉంటారు. డెంగ్యూ జ్వరం అనేది ఒక టిపికల్ ఒక ఒక కోర్స్ లాగా ఫాలో అవుతుంది. డెంగ్యూ జ్వరాన్ని ఎలా గుర్తించాలి? డెంగ్యూ జ్వరం దోమలు కుట్టిన తర్వాత మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత విపరీతమైన జ్వరంతో కూడిన ఒళ్ళు నొప్పులు ముందు స్టార్ట్ అవుతాయి. అంటే ఫస్ట్ మూడు నుంచి నాలుగు రోజుల మటుకు విపరీతమైన జ్వరం వస్తుంది. దాని తర్వాత ఏమవుతుంది, మిగతా మూడు రోజులు, ఇది తొమ్మిదిగా తొమ్మిది రోజులుగా ఉంటుంది డెంగ్యూ జ్వరం. ఫస్ట్ మూడు రోజులు ఎక్కువగా జ్వరం, ఒళ్ళు నొప్పులు ఇలాంటివి ఉంటాయన్నమాట. వీటిల్లో అసలు పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకున్నా కూడా తగ్గదు, ఒళ్ళు నొప్పులు చాలా తీవ్రంగా ఉంటాయి. నెక్స్ట్ మూడు రోజులు ఏ విధంగా ఉంటుందంటే పేషెంట్ డిహైడ్రేషన్లోకి లోన్ అవుతారు. అంటే ఎక్కువగా వాటర్ని కోల్పోవడం జరుగుతుంది. అంటే నాలుగు, ఐదు, ఆరు, ఏడు రోజుల్లో సాధారణంగానే ఏడు, ఎనిమిది, తొమ్మిది రోజుల్లో మనకేమవుతుందంటే ఈ డెంగ్యూ జ్వరం అనేది తగ్గుముఖం పడుతుంది. ఫస్ట్ మూడు రోజులు డెంగ్యూ జ్వరం ఓన్లీ జ్వరము, ఒళ్ళు నొప్పులు మాత్రమే ఉంటుంది. ప్లేట్లెట్ కణాలు ఈ మూడు నుంచి నాలుగు రోజుల్లో జనరల్గా తగ్గవు. ఆఫ్టర్ నాలుగు నాలుగు రోజుల తర్వాత ఏమవుతుంది, జ్వరం తగ్గిపోయిన తర్వాత నాలుగో రోజు నుంచి ప్లేట్లెట్ కణాలు తగ్గడం మొదలవుతాయి. కానీ సాధారణంగా పేషెంట్లు ఏం చేస్తారంటే ఫస్ట్ మూడు రోజుల్లో హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అవ్వడము, ఫస్ట్ మూడు రోజుల్లోనే టెస్టులు చేయించుకోవడం జరుగుతుంది. సాధారణంగా డెంగ్యూకి సంబంధించిన టెస్టులు మూడు నుంచి నాలుగు రోజుల వరకు జనరల్గా పాజిటివ్ రావు. సో మీకు ఏదైనా జ్వరం వచ్చి ఒళ్ళు నొప్పులు వస్తుంటే, ఎక్కువగా ఒళ్ళు నొప్పులు వచ్చి ఉంటుంటే అది డెంగ్యూ జ్వరం కూడా అయ్యి ఉండొచ్చు. అలాంటప్పుడు మీరు మూడు రోజుల తర్వాత బ్లడ్ టెస్ట్ చేసుకుంటే ఉపయోగం, కానీ ముందుగానే బ్లడ్ టెస్ట్ చేసుకోవడం వల్ల మీకు డెంగ్యూకి సంబంధించిన టెస్టులు పాజిటివ్ రాకపోవచ్చు. సో ఎట్లా మనకు ప్లేట్లెట్ కణాల గురించి మనకు భయం ఉంటుంది కాబట్టి ప్లేట్లెట్ కణాలు తగ్గేది జ్వరం తగ్గిపోయిన తరువాత నుంచి. ఏ జ్వరమైనా జ్వరం తగ్గిపోతే ఆల్మోస్ట్ మనం తగ్గిపోయిందని సంతోషపడచ్చు. కానీ డెంగ్యూ జ్వరంలో జ్వరం తగ్గిన తర్వాతే మనకు అసలైన సీరియస్ ఇష్యూస్ వచ్చేవన్నీ జ్వరం తగ్గిన తర్వాత మాత్రమే స్టార్ట్ అవుతుంది. కాబట్టి జ్వరం తగ్గిపోయిన తర్వాత నాలుగు, ఐదు, ఆరు రోజుల్లో అప్పుడు ప్లేట్లెట్ కణాలు నార్ మనకి సాధారణంగా ఒకటిన్నర లక్ష నుంచి నాలుగు లక్షలు ఉండే ప్లేట్లెట్ కణాలు మనకి నాలుగో తేదీకి నాలుగో నాలుగో రోజుకి ఆల్మోస్ట్ లక్షకి రావడం, ఐదో తేదీకి తొంభై వేలకి రావడం, ఆరో తేదీకి అరవై వేలు అలా తగ్గుతూ వచ్చి తొంభై శాతం కేసుల్లో వాటంతట అవే ఏడో రోజు నుంచి పెరిగిపోతాయి. పేషెంట్లు జనరల్ ఏమనుకుంటారంటే మేము ఈ బొప్పాయి ఆకులు తినడం వల్లనో లేదా ఇంకేదైనా చేయడం వల్లనో ఈ కణాలు పెరిగాయి అనుకుంటారు. మీరు ఏం చేసినా చేయకపోయినా సాధారణ డెంగ్యూ జ్వరంలో మీరు ఏడో రోజు నుంచి ప్లేట్లెట్ కణాలు న్యాచురల్గా బాడీ ఉత్పత్తి చేస్తుంది. చాలాసార్లు ఈ డెంగ్యూ జ్వరంలో చేసే పొరపాట్లు ఎట్లా ఉంటాయంటే ఈ ఒళ్ళు నొప్పులు అనేవి తట్టుకోలేక ఎక్కువగా నొప్పుల మాత్రలు వాడతారు. డైక్లోఫెనాక్ అని, అసిక్లోఫెనాక్ అని కానీ, స్టీరాయిడ్స్ అని కానీ ఇస్తారు. ఆల్రెడీ ఏమవుతుందంటే ఈ మనకి డెంగ్యూ జ్వరంలో బ్లీడింగ్ కాంప్లికేషన్స్ అంటే అంటే రక్తం మనకి రక్తం కారే ప్రాబ్లమ్స్ రావచ్చు. ఈ పెయిన్ కిల్లర్స్ కానీ ఈ స్టెరాయిడ్స్ కానీ ఇచ్చినప్పుడు మీకు ఈ రక్తం కారే ప్రాబ్లమ్స్ ఇంకా పెరుగుతాయి. కానీ టెంపరీగా జ్వరం తగ్గిపోయిన తర్వాత ఇంకా ప్లేట్లెట్స్ తగ్గడము, మనకి లోపల అన్నవాహికలో బ్లీడింగ్ అవ్వడము ఇంకా ఎక్కువ అవ్వచ్చు. సో ఫస్ట్ మూడు నుంచి నాలుగు రోజులు ఓన్లీ పారాసెటమాల్ ట్యాబ్లెట్ వాడుకోవడం, నాలుగో రోజు ప్లేట్లెట్ బ్లడ్ టెస్ట్ చేసుకోవడం. మరీ తక్కువ ఉంటేనే ఎప్పుడు ప్లేట్లెట్ కణాలు ఎక్కిస్తారు డెంగ్యూ జ్వరంలో అంటే ఎప్పుడైనా ఎక్కడైనా మనం రక్తం కారుతున్నప్పుడు, అంటే చిగుళ్ళలో కానీ, మోషన్ పోయేటప్పుడు కానీ, యూరిన్లో కానీ, అట్లా బ్లీడింగ్ అవుతున్నప్పుడు కానీ, ఆర్ చర్మం మీద ఎర్రటి మచ్చలు ఏర్పడినప్పుడు కానీ, ఇలాంటప్పుడు మాత్రం ప్లేట్ ఎక్కిస్తారు. అండ్ ఒకవేళ ఇవన్నీ పేషెంట్కి ఏం లేవనుకోండి, పదివేలు వరకు కూడా మనం ప్లేట్లెట్ కణాలు ఎక్కించాల్సిన అవసరం లేదు. మనకు సాధారణంగా మేము చూస్తుంటాం యాభై వేల కన్నా తగ్గంగానే పేషెంట్ చాలా భయపడిపోయి ప్లేట్లెట్ కణాలు ఎక్కించేయండి ఎక్కించేయండి అంటారు. సాధారణంగా డెంగ్యూ జ్వరంలో అనవసరంగా ప్లేట్లెట్లు ఎక్కిస్తే కూడా ఫ్యూచర్లో చాలా సమస్యలు వచ్చే ఇది ఉంటుంది. కాబట్టి ninety percent of the times ప్ర తొంభై శాతం పేషెంట్లు ఓన్లీ పారాసిటమాల్ ట్యాబ్లెట్తో అండ్ నీళ్లు బాగా తాగడం ద్వారా డెంగ్యూ జ్వరం నుంచి కోలుకోవచ్చు. కానీ ప్లేట్లెట్ కణాలు only one to two percent వాళ్ళకే, ఎవరికైతే పదివేల కన్నా మరీ తగ్గిపోతాయి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఎక్కించడం జరుగుతుంది.